Hello everyone, welcome to my YouTube channel HarDish Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. ఈ రోజు అయితే మేము గుడిబండ వెళ్తున్నాము. ఎందుకంటే ఈవినింగ్ మా రాములవారి టెంపుల్లో గణేష ముందు మేము పీటల మీద కూర్చుంటున్నాము. సో అందుకైతే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. నేను మా హస్బెండ్ కలిసి అయితే జర్నీ స్టార్ట్ చేసాము ఇంటికి. పెళ్ళయ్యాక మేము ఎవ్రీ గణేష చతుర్థికి మేము పక్కా కూర్చుంటున్నాము మా విలేజ్లో. సో ఈ ఇయర్ కూడా మిస్ చేయకుండా వచ్చేసాము. ఫస్ట్ అయితే మేము టిఫిన్ చేసేసాము, బాగా హంగ్రీగా ఉన్నామని. సో నెక్స్ట్ అయితే మేము రెడీ అయిపోయి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. నా ఫైనల్ అవుట్ఫిట్ అయితే ఇది. ఇది మా మమ్మీ శారీ. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళిపోదాం పదండి. మా ఊరి రాములవారి టెంపుల్ ఇదే అనమాట. మెయిన్ రోడ్ మీద ఉంటుంది. చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో మేమైతే ముందు స్వామివారి దగ్గరికి వెళ్ళి మా థింగ్స్ అన్నీ అక్కడ పెట్టేశాము. గణేష్ అయితే చాలా బాగున్నారు కదా. టెంపుల్లో ఇలా ఒక గోమాత ఉంది. సో బనానా తీసుకొని వచ్చి గోమాతకు పెడుతున్నాము. ఇలా పెడితే చాలా మంచిది. అండ్ మనమైతే ఆకలేస్తే అడుగుతాము, బట్ అవి అడగలేవు కదా. సో మనకి కనిపించినప్పుడు మనకు తోచింది పెట్టడంలో చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. మేమైతే ఇలానే ఆలోచిస్తాము, ఇలానే పెడతాము. మీరు కూడా ఇంతే అనుకుంటాము. సో నెక్స్ట్ ఇక్కడ ఆంజనేయ స్వామి ముందు దీపం పెట్టి పూలు ఇవన్నీ అక్కడ పెట్టుకొని స్వామివారి ముందు చాలా మంచిగా బ్లెస్సింగ్స్ అయితే అడుగుతున్నాను నేను. ఎందుకంటే మేము చేసే పూజ ఎటువంటి అపశృతి జరగకుండా మంచి జరగాలని కోరుకుంటున్నాము. సో ఇక్కడ మొత్తం మా మమ్మీ చెప్తున్నారనమాట, ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని. మమ్మీ గైడ్లైన్స్ మనకి చాలా బాగా యూజ్ అవుతుంది కదా ఎక్కడైనా. సో ఇది మా రాములవారి గుడి అనమాట. ఇంకా రాములవారి బ్లెస్సింగ్స్ కూడా తీసుకొని వచ్చి మేమైతే పూజకి ఏమేమి కావాలో అవన్నీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే ఇక్కడ బియ్యం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఈ బియ్యం మీదనే మనము గౌరీమాతని ఆ వినాయకుడిని పెడతాము. సో అందుకనే ముందు బియ్యం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము నీట్గా, మొత్తం ఒక లైన్లో ఉండేటట్టు. నెక్స్ట్ ఏం చేయాలో మా మమ్మీ చెప్తూ ఉన్నదనమాట. సో ఇక్కడ నేను గౌరీదేవిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే పసుపు ముద్ద, పసుపుతో అమ్మవారిని చేసి దానికి కుంకుమ బొట్లు పెట్టాలన్నమాట. సో నేను ఫస్ట్ టైం కదా చేయటం, సో చాలా చిన్నగా చేస్తున్నాను. I mean time taking తీసుకుంటున్నాను, ఎందుకంటే నీట్గా రావాలని, అండ్ శ్రద్ధగా చేస్తున్నాను. ఇలా పక్క నుంచి మమ్మీ చెప్తున్నారు ఇలా చెయ్యి అలా చెయ్యి, వాటర్ ఎక్కువ యాడ్ చెయ్యి అని. సో మమ్మీ గైడ్లైన్స్తో నేను చేస్తున్నాను అనమాట. ఏదైనా మన చేత్తో మనం చేసుకుంటే ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది కదా. మమ్మీ చేస్తా అన్నది, లేదు నేనే చేస్తా నేనే నేర్చుకుంటా అని చేస్తున్నా అనమాట. ఫైనల్గా మా గణపతి అయితే రెడీ అయిపోయారు. సో కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాము. ఇలా వన్ బై వన్ అన్ని నేనే చేసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ ఇక్కడ కంకణాలు కట్టుకుంటున్నాము. ఇక్కడ అయ్యగారు కంకణాలు ఏం కట్టియట్లేదంట. సో మేమే మా సాటిస్ఫాక్షన్ కోసం నాకు మా హస్బెండ్కి ఇద్దరికి కడుతున్నాను. అది అయిపోయాక ఇక్కడ మేము జిల్లేడు ఆకులు తీసుకొచ్చాము. సారీ, జిల్లేడు పూలు. జిల్లేడు పూలు స్వామివారికి చాలా ఇష్టం. సో వాటిని మొత్తం స్వామివారి చుట్టూ అలంకరిస్తున్నాము. మా మమ్మీ ఆల్రెడీ కొన్ని పెట్టేశారు, మిగతావి నేను పెడుతున్నా అనమాట. స్వామివారు అయితే చాలా బాగున్నారు కదా, నాకైతే చాలా బాగా నచ్చారు. చాలా చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది. మెయిన్గా స్వామివారి ఐస్, ఆ ఐస్ అయితే చాలా బాగుంటాయి. ఎప్పుడు ఎవరిని చూసినా మన వైపే చూస్తున్నారు అన్నట్లుగా ఉంటాయి. నేనైతే ఫస్ట్ వినాయకుల్లో చూసేది ఐస్ అనమాట, నాకు చాలా ఇష్టం. సో నెక్స్ట్ అయితే ఇక్కడ మేము చాలా పత్రి తీసుకొని వచ్చాము. I mean గరిక కూడా ఉంటుంది అందులో. సో గరిక కూడా చాలా ఎక్కువ ఉంది. అదంతా మాల కడదామని నేనే ట్రై చేస్తున్నాను, బట్ నాకు అసలు రాదు మాల కట్టడం. ఇంకా ఎవరు రాలేదు, మేమే చాలా ముందు వచ్చామని ట్రై చేసాము. ఇంకా నా వల్ల కాలేదని మా ఆంటీ వాళ్ళు కూడా వస్తే ఇంకా వాళ్ళతో కూర్చొని మాలకి కావాల్సినవి నేను హెల్ప్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు మాల కడతాం రాదు. ఇక్కడ రెడ్ కలర్ శారీ వేసుకున్న ఆంటీ అయితే చాలా బాగా కడుతున్నారు. సో నేను మా మమ్మీ ఏమో ఆంటీకి హెల్ప్ చేస్తున్నాము. నెక్స్ట్ మా మమ్మీ అను ఆంటీ వాళ్ళు ఇంకా చాలామంది వచ్చి అందరూ హెల్ప్ చేసుకుంటూ మాల అయితే ఫినిష్ చేశారనమాట. ఇలాంటి టైంలోనే కదా అందరూ ఉంటారు, చాలా హడావిడిగా ఉంటుంది. సో ఇలాంటి పూజలు ఉన్నప్పుడు ఎవరు మిస్ చేయకుండా అటెండ్ అవ్వండి. ఒక సైడు ఆ దేవుడు బ్లెస్సింగ్స్ మనకు వస్తే ఇంకో సైడు అందరితో కలిసి మాట్లాడినట్టు అనిపిస్తుంది. సో ఇక్కడ మేము పూజకైతే సిద్ధంగా ఉన్నాము, అంతా రెడీ చేసుకొని పెట్టుకున్నాము. ఇంకా అయ్యగారి కోసమే వెయిట్ చేస్తున్నాము. సో మాతో పాటు ఇంకా త్రీ పేర్స్ కూర్చున్నాయి, మొత్తం ఫోర్ పేర్స్ అనమాట. మేము కాకుండా ఇంకా త్రీ పేర్స్ కూర్చున్నారు. ఇక్కడ మా డాడీ, మా హస్బెండ్, ఇంకా వేరే అంకుల్ వాళ్ళు కూడా మొత్తం కలిపి మాల కడుతున్నారు. ఇందాక మేము కట్టాం కదా గరిక మాల, సో అది హాఫే కంప్లీట్ అయింది, ఇంకా హాఫ్ ఇంకా కడుతూనే ఉన్నారు. సో ఇది బ్యాక్ సైడ్ నుంచి వేద్దాం, మిగతా హాఫ్ ఫ్రంట్ సైడ్ నుంచి వేస్తే కంప్లీట్ మాలలాగా వస్తుందని ఇలా ప్లాన్ చేస్తున్నారు. మెయిన్లీ మా విలేజ్లో వినాయక చవితి అనే కాదు, ఏ ఫెస్టివల్ అయినా చాలా గ్రాండ్గా చేస్తారు. అది ఉగాది నుంచి మళ్ళీ ఉగాది వచ్చే వరకు ఉన్న ప్రతి ఫెస్టివల్ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. సో నాకు అందుకే చాలా ఇష్టం మా విలేజ్లో ఉండటం. ప్రతి ఫెస్టివల్కి నేను కనీసం ఒక వన్ వీక్ అయినా అటెండ్ అవుతాను. ఈసారి నేను చాలా మిస్ అయ్యాను వినాయక చవితికి. ఇంట్లో పూజ చేసుకోలేకపోయాను, ఇలా మమ్మీ వాళ్ళ సైడ్ కూడా రాలేకపోయాను. లాస్ట్ ఫ్యూ డేస్ ముందు వచ్చానన్నమాట. వచ్చిన డేనే మేము కూర్చున్నాము వినాయకుడి దగ్గర. వినాయక చవితి వచ్చిన ఎయిత్ డే మేము వినాయకుడి దగ్గరకు వచ్చి పీటల మీద కూర్చున్నాము. సో ఎప్పుడు వచ్చినా ఎప్పుడు కూర్చున్నా ఆ దేవుడి బ్లెస్సింగ్స్ మన మీద ఉంటే చాలు కదా. సో ఇది మా టెంపుల్ అనమాట. బయట వ్యూ ఇలా ఉంది, బాగా డెకరేట్ చేశారు. మా ఊరి రాములు వారు చాలా పవర్ఫుల్ అండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకో టెంపుల్స్కి వెళ్తే ఆ పీస్ఫుల్నెస్ చాలా బాగా అనిపిస్తుంది కదా, మనసు మొత్తం ఇలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే తెలియని ఒక పాజిటివ్ వైపు వస్తుంది టెంపుల్స్కి వెళ్తే. మీకు కూడా అలానేనా? మా వినాయకుడు అయితే ఈరోజు చాలా బాగున్నారు. ఈ రోజు అనే కాదు ప్రతిరోజు బాగుంటారు. బట్ ఈరోజు నేను చా ఇప్పటి వరకు చూడలేదు కాబట్టి ఈరోజే చూస్తున్నా, నాకు బాగా నచ్చారు. మా కమిటీ వాళ్ళది మంచి సెలక్షన్ అనమాట. సో ఇక్కడైతే మేము పూజ స్టార్ట్ చేసాము.
ఈ టైంలోనే కదా మనం ఏదైనా హ్యాపీగా పూజలు ఇంతసేపు చేసుకునేది అందరం కలిసి. నార్మల్ టైంలో అయితే అసలు చేసుకోము, ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటాము. అందుకనే నాకు ఏదైనా ఫెస్టివల్స్కి అటెండ్ అవ్వడం చాలా ఇష్టం. అందరూ తెలిసిన వాళ్ళు ఉంటారు, మంచిగా వాళ్ళతో మాట్లాడవచ్చు, కొంచెం టైం హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. సో మిగిలిన త్రీ పేర్స్ వీళ్ళే అనమాట. వీళ్ళు కూడా మా విలేజ్ వాళ్ళే, మాకు తెలిసిన వాళ్ళే, కొంతమంది రిలేటివ్స్ ఉన్నారు. సో అందరం కలిసి మంచిగా పూజ అయితే చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ అయ్యగారు మంత్రాలు చదువుతున్నారు. కానీ వన్ థింగ్ ఏంటంటే ఇక్కడ అయ్యగారు వాళ్ళు చాలా ప్లేసెస్లో ఒప్పుకుంటారు కదా, సో దానివల్ల వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. మనకి పూజ చేసిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కానీ పర్ఫెక్ట్గా ఇంకా ఇంకా చేస్తే బాగుండు అనేది నాకైతే ఉంటుంది. లైక్ విగ్రహాన్ని ముందు పెట్టుకొని చిన్న వినాయకుడికి అభిషేకం చేసుకోవటము ఇవన్నీ చేపిస్తే చాలా బాగుంటుంది కదా. నాకు అవి పూజలు చాలా ఇష్టం. ఒకప్పుడు నేను అలా పూజ చేశాను మా మమ్మీ వాళ్ళతో, బట్ ఇప్పుడు అంతా చేంజ్ అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు. ఇంకా ఇప్పుడేమో పత్రి పూజ జరుగుతుంది. సో మేము పెట్టుకున్న గణపతి దగ్గర నేను ఫ్లవర్స్తో పూజ చేస్తున్నాను. ఇక్కడ మా హస్బెండ్ అండ్ మిగతా అంకుల్ వాళ్ళేమో పత్రితో పూజ చేస్తున్నారు. ఇప్పుడు చూసారు కదా, వినాయకుడికి ఇంకా చాలా బాగా కళ వచ్చింది. గరికమాల వేశాక, కంప్లీట్ మాల వేశాక చాలా బాగున్నారు. మీకు ఒక క్వశ్చన్, పత్రిలో ఎన్ని టైప్స్ ఉంటాయి, ఏమేమి ఉంటాయో తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మేమైతే ఈరోజు చాలా వరకు మాకు ఏమేమి దొరికాయో అవన్నీ తీసుకొని వచ్చాము. ఉత్తరేణి, జిల్లేడు, గరిక, సీతాఫలం చెట్టు ఆకు, దానిమ్మ చెట్టు ఆకులు, ఉమ్మింత కాయ, ఉమ్మింత ఆకులు, ఇలా చాలా వరకు తీసుకొచ్చాము. ఏమేమి అందుబాటులో ఉన్నాయో అవన్నీ. ఇంకా అన్నీ ఉంటే ఇంకా బాగుంటుంది కదా. ఫ్రూట్స్ తీసుకున్నాము, విడిపూలు తీసుకున్నాము, ఇలా అన్నిటితో మేము పూజ అయితే చేసుకున్నాము. చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది మాకు ఈ పూజ. నెక్స్ట్ ఇక్కడ మా హస్బెండ్ ఏమో పంచామృతాలతో అభిషేకం చేస్తున్నారు స్వామివారికి. ఇంక ఇక్కడ ఫైనల్గా పూజ ఎండ్కి వచ్చేసింది. మా పూజ కూడా అయిపోయింది సక్సెస్ఫుల్లీ. ఇంక ఇక్కడ మేము హారతి అయితే ఇస్తున్నాము స్వామివారికి. ఈ రోజు మా పేరెంట్స్ కూర్చోలేదు, మమ్మల్ని కూర్చోబెట్టి చేయించారు. సో మా చేతుల మీదుగా ఇదంతా జరుగుతుంటే మాకు చాలా హ్యాపీగా అనిపించింది అండ్ ట్రూలీ బ్లెస్డ్ అనిపించింది. నాకైతే నిజంగా టెంపుల్లో ఉంటే తెలియని ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయన్నమాట. మీలో కూడా అంతే వస్తాయా, లేక నా ఒక్కదానికి అలా అనిపిస్తుందా? ఇంక ఇక్కడ మిగిలిన త్రీ పేర్స్ కూడా అందరం కలిసి మళ్ళీ హారతి ఇచ్చాము. ఇలా పేర్స్ పేర్స్ కూర్చొని చేస్తే చాలా బాగుంటుంది కదా. మనం సింగిల్గా చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో, పేర్స్ కూడా కలిపి చేసుకుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. సో మా ఫోర్ పేర్స్ కలిపి బాగా పూజ చేసుకున్నాము ఈరోజు. వాళ్ళకి ఎలా అనిపించిందో తెలియదు కానీ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంక ఇక్కడైతే స్వామివారి దగ్గరికి వెళ్ళి హారతిని అయితే స్వామివారికి చూపించాము. అండ్ మీరందరూ కూడా హారతి తీసుకోండి. ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్ కదా, సో మీరు హ్యాపీగా ఉంటే మేము కూడా హ్యాపీగా ఉంటాము. సో మీకోసం కూడా నేను చాలా మంచి కోరుకున్నాను అండ్ మీకు కూడా అంతా మంచి జరగాలని అనుకుంటున్నాను. మీ అందరికీ ఆ స్వామివారి కటాక్షం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ మీ హెల్త్ వెల్త్ అంతా బాగుండాలి. ఎందుకంటే నేను అనేదాన్ని ఒకప్పుడు నేను మా హస్బెండే, ఇప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేశాక నేను అనేదాన్ని మనమందరం అయ్యాము. సో మీరంతా నాకు ఫ్యామిలీ, నా ఫ్యామిలీ ఎంత ఇంపార్టెంటో మీరు కూడా నాకు అంతే ఇంపార్టెంట్. అందుకే మీ గురించి కూడా నేను చాలా బాగా ప్రేయర్ చేసుకున్నాను. మీరు కూడా ఈ దేవుణ్ణి మంచిగా కోరికలు కోరుకోండి. మీ ఇంట్లో కూడా వినాయక చవితి చాలా బాగా చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఆది దేవుడు ఆ గణపతి కాబట్టి ఏది చేసినా మంచిగా జరుగుతుందని నా ఒపీనియన్. సో ఇంక ఇక్కడ అందరూ హారతి అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇంకా పూజ అయితే అయిపోవచ్చిందనమాట. అందరం చాలా హ్యాపీగా ఉన్నాము. నెక్స్ట్ ఇక్కడ ధూపం వేశారు, లైక్ అగరబత్తి కూడా స్వామివారికి చూపించారనమాట. ఫైనల్గా ప్రసాదాలు కూడా స్వామివారికి నైవేద్యం చేసే చేసినవన్నీ పెట్టారు. అండ్ నైవేద్యంస్లో కూడా చాలా టేస్టీ ఉన్నాయి, చాలా టైప్స్ ఉన్నాయి. నాకు ప్రసాదంలో ఫేవరెట్ అయితే పులిహోర. మీకేమి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ప్రసాదాలు కూడా స్వామివారికి చూపించి మనస్ఫూర్తిగా ఏమేమి ఉన్నాయో అన్నీ స్వామివారికి చెప్పుకున్నాము కోరికలు. ఫైనల్గా ఇక్కడ అయ్యగారితో కూడా బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాము, అంతా మంచిగా జరగాలని. నెక్స్ట్ ఇక్కడ ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. మూడు చేయమన్నారు, సో మూడు చేసాము. ఇంకా పూజ అయిపోయే టైంకి చాలా మంది వచ్చారు. చాలా హడావిడిగా ఉంది టెంపుల్ మొత్తం, చాలా కలర్ఫుల్గా ఉంది ఇంతమంది పీపుల్తో. సో ఫైనల్లీ it's ప్రసాదం టైం అనమాట. ఇంకా మేము కూడా కొంచెం సేపు ప్రసాదం పెట్టాము. ఈరోజు పూజ చేసాముగా, ఇంకా మంచి జరగాలని, అందరి బ్లెస్సింగ్స్ మా పైన ఉండాలని అండ్ మీ పైన కూడా ఉండాలి. సో క్రౌడ్ అయితే చాలా ఉన్నారు. అందరూ తెలిసిన వాళ్ళు చాలా బాగా మాట్లాడారు నాతో అండ్ నేను కూడా వాళ్ళతో మంచిగానే మాట్లాడాను. ఇలాంటి టైంలోనే కదా అందరూ కలిసేది, అందరితో మాట్లాడేది. సో ఈ టైంని నేను చాలా బాగా స్పెండ్ చేశాను. ప్రసాదాలు కూడా ఈరోజు చాలా టైప్స్ వచ్చాయి. మేమేమో కొర్ర పాయసం, గుగ్గిళ్ళు, పులిహోర ఇలా చేయించాము. ఇంకా కమిటీ వాళ్ళు కూడా పులిహోర సారీ టమాటా రైస్ ఇలా చేయించారు. అండ్ వేరే పేర్స్ కూడా కొన్ని ప్రసాదం తీసుకొచ్చారు, పాయసం ఇలా. సో అన్నీ చాలా బాగున్నాయి. నార్మల్ టైంలో మనకు తినాలనిపించి చేసుకున్నప్పుడు టేస్ట్ ఉంటాయో లేదో కానీ ఇలాంటి టైంలో మాత్రం ఎంత టేస్టీ ఉంటాయో. దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం ఏదైనా చాలా బాగుంటుంది. అసలు ఆ స్వీట్ తినని వాళ్ళు కూడా ఆ రోజు తింటారు, అంత టేస్టీ ఉంటాయి.
సో మీకు కూడా అలానే అనిపిస్తుందా? నేనైతే స్వీట్ ఎక్కువ తినను, బట్ ఈరోజు మాత్రం నేను స్వీట్ కూడా తినేసాను. అంత టేస్టీగా ఉన్నాయి ప్రసాదం. ఇంక ఇక్కడ మా పిన్ని వాళ్ళ పాప విన్నుతో కలిసి నేను మంచిగా ప్రసాదం పెడుతున్నా అనమాట. నేనైతే చిన్నపిల్లలలో చిన్నపిల్లని, పెద్ద పిల్లలలో పెద్ద పిల్లలాగా బిహేవ్ చేస్తాను. అండ్ నేను అలా ఉంటేనే మా ఫ్యామిలీ అందరికీ ఇష్టం, మా రిలేటివ్స్కి, మాకు తెలిసిన వాళ్ళందరికీ నేను అలా ఉంటేనే ఇష్టం అనమాట. అండ్ నాకు కూడా అలా ఉండటమే ఇష్టం. అలా చైల్డిష్గా బిహేవ్ చేస్తుంటే చాలా బాగుంటుంది కదా. లైక్ ఎప్పుడు మెచ్యూర్గా ఉండాలో అలా తెలుసు, ఎప్పుడు చైల్డిష్గా ఉండాలో ఇలా తెలుసు. సో కొంచెం సేపు మేమే ప్రసాదం పెట్టేసాము. ఇక్కడ చూసారు కదా ప్రసాదం అయితే ఎన్ని టైప్స్ ఉన్నాయో. పాయసం, గుగ్గిళ్ళు, ఉండ్రాళ్ళు, కొర్ర పాయసం, దద్దోజనం, టొమాటో రైస్ ఇలా చాలా ఉన్నాయి. లాస్ట్కి ఇంకా మా గ్యాంగ్ మొత్తం కూర్చొని మంచిగా ముచ్చట్లు వేసుకుంటున్నారు. సో లాస్ట్లో మేమే ఉన్నాం అనమాట. సో అందరినీ కవర్ చేసుకుంటూ ఒక వీడియో అయితే తీశాను. ఇక్కడ మా కమిటీ మెంబర్స్ అందరూ ఒక సైడ్ కూర్చొని వీళ్ళు మంచిగా ముచ్చట్లు వేసుకుంటున్నారు. మా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పండి అంటే అందరూ హాయ్ చెప్పారనమాట. ఇంకా నేను కూడా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను స్వామివారి ముందు. చాలా బాగా అనిపించారు నాకు ఈరోజు వినాయకుడు. అండ్ నేను కూడా మంచిగా రెడీ అయ్యాను కాబట్టి కొన్ని పిక్స్ తీసుకున్నాను. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. And thank you for watching. Please do like, share and comment my YouTube channel HarDish Talks.